హలో అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? నేను బాగానే ఉన్నాను. ఈరోజు మనం డిన్నర్లోకి చపాతీతో పాటుగా ఆలు కుర్మాని ప్రిపేర్ చేస్తున్నాము. ఇది దాబా స్టైల్లో ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. రొటీన్గా తినేటటువంటి ఆలు కూర కంటే ఇది డిఫరెంట్గాను టేస్ట్గాను ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూద్దామండి. దీన్ని మనం ఓన్లీ చపాతీలోకి మాత్రమే కాదు, రైస్లో తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. దీనికోసం మనం ఇలా టమాటా, బంగాళదుంప, పచ్చిమిర్చిని తీసుకుంటాం. కడాయి మసాలా అని కూడా అంటారండి దీన్ని. ఇలా కడాయి పెట్టుకుని ఇందులో ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని కూడా ఈ ఆనియన్స్తో పాటుగా యాడ్ చేసుకుంటాం. ఇలా అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకుని యాడ్ చేస్తాం. తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం మసాలా దినుసులు. ఇవి వేగిన తర్వాత ఈ ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నటువంటి ఆలు ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తాము. తర్వాత టమాటాను కూడా యాడ్ చేస్తామన్నమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకొని వీటిని మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అలా వదిలేస్తామన్నమాట. ఈలోపు ఇవి చక్కగా ఆయిల్లోనే మగ్గిపోతాయి. ఇలా మనం ఉప్పు, కారం, పసుపుని యాడ్ చేసి ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి దీన్ని అలా వదిలేయాలన్నమాట. మంట ఎప్పుడు సిమ్లోనే ఉండాలండి. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, అలాగే టమాటా ముక్కలు. ఇప్పుడు ఇది అసలైందనమాట. ఈ కుర్మాకి టేస్ట్ తీసుకొచ్చేది ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి అనమాట. ఇలా వీటన్నిటిని కలిపి మనం ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకుంటాం. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి కర్రీలో దీన్ని యాడ్ చేస్తామన్నమాట. ఇప్పటికే ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి దీన్ని అలా ఒకసారి కలిపెట్టేసి, బాగా చిక్కగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం ఉడకాలి. ఇది పచ్చివాసన పోయే వరకు కలిపెట్టేసిన తర్వాత ఇందులో మనం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటాము. ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం అలా ముక్కలు మునిగే వరకు మనం వాటర్ని పోస్తే చాలు అన్నమాట. తర్వాత ఇంకొక 5 to 8 minutes ఇలా చక్కగా కొంచెం సిమ్లో పెట్టి దీన్ని అడుగు అంటకుండా ఉండాలండి. చక్కగా అలా ఉడికించుకుంటాం.
అడుగు అంటడం వల్ల మనకి కర్రీ టేస్ట్ చేదుగా వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కలబెట్టుకుని చిన్న మంట మీద మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గరం మసాలా అండి. ఇది నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. ఈ గరం మసాలా ప్రిపరేషన్ నేను ఇంకొకసారి ఇంకో వీడియోలో చూపిస్తాను. నేను అన్ని మసాలా కర్రీస్లోకి ఇదే వాడతాను, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది కస్తూరి మేతి. ఏ గ్రేవీ కర్రీకైనా కుర్మాలకైనా కస్తూరి మేతి వేయడం వల్ల టేస్ట్, స్మెల్ రెండు చాలా బాగుంటాయండి. ఇలా రెడీ అయినటువంటి కర్రీలో మనం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇలా ఆలు కుర్మాని ప్రిపేర్ చేసుకుంటాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని మనం చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకి తీసుకున్నా చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఎక్కువ వాటర్ లేకుండా, తక్కువ వాటర్ లేకుండా మనకి చపాతీలో తినడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందన్నమాట. ఈ చలికాలంలో చపాతీలో ఈ వేడివేడి కుర్మాతో తింటుంటే టేస్ట్ అదిరిపోతుంది అన్నమాట. నేను చపాతీ కూడా ప్రిపేర్ చేసేసాను ఆల్రెడీ. ఇప్పుడు మనం దీన్ని చపాతీతో సర్వ్ చేసుకుని తినేద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటుంది. కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. అందరికీ గుడ్ నైట్.